హాయ్ అండి, ఈరోజైతే మీకు ఒక మంచి రెసిపీని అయితే పరిచయం చేస్తున్నానండి. చింత చిగురు పప్పు అండి. తోటకూర పాలకూర లాగానే చింత చిగురుతో ఒక్కసారి పప్పు చేసుకొని చూడండి, టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ముందుగా చింత చిగురుని తీసుకొని పెద్ద కాడలన్నీ వలిచేద్దామండి. వలిచేసేసి పెద్ద కాడలన్నీ తీసి పక్కన పెట్టేద్దామండి. లేత కాడలైతే వేసుకోండి, పెద్ద కాడలైతే తీసేసేయండి. ఆకు మొత్తం వలిచేసేసి పక్కన పెట్టేసేయండి. అవి నోటికి మనం పప్పు తినేటప్పుడు అవి నోటికి పడుతూ ఉంటే అంత బాగుండదండి. ఇప్పుడైతే మనం చేత్తో బాగా నలిపేద్దాము ఆకుల్ని. అటు నలిపేయడం వల్ల మన నీకు కాడలన్నీ పక్కకి తేలిపోతాయి, ఆకులన్నీ బాగా వచ్చేస్తాయి. ఆ కాడలన్నీ తీసేసి పక్కన పెట్టేసుకొని ఇదిగో ఆకుని ఈ విధంగా మనం రెడీ చేసుకుందాము. చింత చిగురిని బాగా కడుక్కొని పక్కన పెట్టుకోండి. ఈ కాడలైతే పడేసేయండి. మనం ఒక కప్పు నిండా కందిపప్పును తీసుకుందాము. ఎర్ర కందిపప్పు అయితే చాలా బాగుంటుందండి, హెల్త్కి చాలా మంచిదండి. ఒక పది పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఈ పది పచ్చిమిర్చిని బాగా తుంచుకొని వేసుకున్నాము. కందిపప్పుని బాగా కడుక్కొని తీసుకోండి. ఇప్పుడు చ పచ్చిమిర్చిని తుంచుకొని వేసుకోండి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే మీరు కొంచెం ఎక్కువ తీసుకోండి. చింత చిగురు బాగా పుల్లగా ఉంటుందండి, అందుకని దీంట్లో నేను చింతపండు వాడటం లేదు. చింతపండు వేస్తే ఇంకా పులుపు ఎక్కువ అయిపోతుంది కాబట్టి మీరు కూడా చింతపండు దీంట్లో వేయకండి. ఒక రెండు టమోటాలు అయితే మనం తీసుకుందాము. రెండు టమోటాలు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఎక్కువ టమోటాలు వేసినా కూడా టమోటా కూడా పులిపే కాబట్టి ఎక్కువ వేయకూడదు. రెండు టమోటాలు అయితే కరెక్ట్గా మనకు సరిపోతుంది దీంట్లోకి. నేను తీసుకున్న కప్పు కందిపప్పుకి అంత చింత చిగురు అయితే సరిపోతుందండి. ఒక ఆనియన్ని సగం కట్ చేసి వేసుకున్నాను, సగం తీసి పోపులోకి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఒక టీ స్పూన్ వచ్చి పసుపొడి వేద్దాము. ఇప్పుడు సరిపడా నీళ్ళు పోసుకుందాము. నీళ్ళు పోసుకొని ఇప్పుడైతే బాగా ఉడికిద్దామండి పప్పుని. పప్పు ముక్కాలు భాగం ఉడికిన తర్వాతే చింత చిగురు వేయాలండి. ముందరగా వేసామంటే పప్పు ఉడకదు మనకు, అందుకని పప్పు బాగా ఉడకాలి. ఇప్పుడైతే ఒక టీ స్పూన్ వచ్చి ఆయిల్ వేసుకున్నాను. దీనివల్ల పొంగకుండా పప్పు బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు బాగా మెత్తగా ఉడికిపోయింది కదా. ఇప్పుడైతే మనం చింత చిగురు బాగా కడుక్కొని రెడీగా పెట్టుకున్న చింత చిగురు అయితే వేసుకుందాము. వేసి ఒక ఫైవ్ మినిట్స్ అండి మీడియం టు సిమ్లో పెట్టుకొని చక్కగా ఉడికిచ్చేసేసుకోండి. చింత చిగురు తొందరగా ఉడికిపోతుందండి. ఆకులు చిన్న చిన్న ఆకులు కాబట్టి అది ఒక ఫైవ్ మినిట్స్లో చక్కగా ఉడికిపోతుంది మనకు. సరిపడా ఉప్పు వేసుకుందాము. ఇప్పుడు ఉప్పు వేసుకొని బాగా కలపండి. కలిపి చక్కగా ఉడకపెట్టేసుకుందాము. ఫాస్ట్గా చేసేసుకోవచ్చండి, తొందరగా అయిపోతుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి చింత చిగురు పప్పు. ఇప్పుడు పప్పు గుత్తుతో బాగా ఎన్ని చేసుకుందాము మెత్తగా. ఇప్పుడైతే పక్కన పెట్టేసుకోండి. పోపు వేసుకుందాము. కడాయిలో ఆయిల్ వేసి ఆవాలు, మినప్పప్పు, పచ్చెనపప్పు, జీలకర్ర వేద్దాము. ఇప్పుడు ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు దంచుకొని వేసుకోండి. ఇప్పుడు రెండు ఎండుమిర్చిని చుంచుకొని వేసుకోండి.
ఇప్పుడైతే మనం సగం ఆనియన్ ఉంది కదండి, దాన్ని కట్ చేసుకొని ముక్కలు వేసుకోండి. ఆనియన్ ముక్కలు వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకుందాము. వేసి బాగా ఫ్రై చేద్దామండి. బాగా దోరగా ఫ్రై అయితేనే పోపు బాగుంటుందండి పప్పులోకి. ఇప్పుడు పోపు వేగిపోయింది కదండి, ఇప్పుడు మనం పప్పు వేసేసుకుందాం. చింత చిగురు పప్పు వేసి బాగా కలపండి. కలిపి ఒక రెండు నిమిషాలు కొంచెం ఉడకనివ్వండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చింత చిగురు పప్పు అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. అన్నంలోకి చింత చిగురు పప్పు వేసుకొని కాకరకాయ తాలింపు వేసుకొని తింటే భలే ఉంటుందండి. ఈరోజు మా లంచ్ రెసిపీ అండి ఇది.
మీరు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. Thanks.